అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు మూడు బొలెరో బళ్ళ పికప్ బళ్ళు అనేవి మీకు సేల్ పట్టడం జరిగిందండి. ఈ మూడు బళ్ళ డీటెయిల్స్ మీకు పీస్ టు పీస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మూడు బళ్ళు చూసినా కానీ ఈ మూడు అయితే మీకు సేల్కి పట్టురావడం జరిగింది. అదేవిధంగా ఈ బండి చూసినా కానీ ఈ బండి మోడల్ వచ్చేసి ఇది మనకి షోరూమ్ నుంచి డెలివరీ ఈ నెలతో మనకి సిక్స్ మంత్స్ అనేది అవుతుందండి. మార్చిలో అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అయితే ఈ బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. బండి తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. మీరు ఎవరికైనా కొత్తది కొనుక్కోవాలంటే దాదాపు ఇది మీకు ఎనిమిదిన్నర దాకా ఉంది. అలాగే బాడీ కడ్డీలు కట్టేయటము, కట్టలు చేయించడం ఇలాంటివి అని చేయించాలంటే మీకు ఆన్ రోడ్ తొమ్మిది దాకా అవుతుందండి. కాబట్టి మీకు చాలా వరకు ఈ బండి మీద ప్రైస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీగా కొత్తది కొనుక్కునే వాళ్ళు ఉంటే మీరు ఓనర్ని కాంటాక్ట్ అయ్యి మీరు ఈ బండిని అయితే తీసుకోవచ్చండి. దీని ధర అయితే మ్యాక్సిమం ఈ కస్టమరు కొత్తది మీరు కొనాలంటే తొమ్మిది లక్షలు ఉంది కాబట్టి ఈ కస్టమర్ దీన్ని ఆరు నెలలు వాడినందుకు మీకు ఈ బండిని ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఏడు లక్షల యాభై అయితే చెప్తున్నారు. ఒక ఇరవై వేల వరకు అయితే మార్జిన్ అనేది ఉందని చెప్పారండి. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే ఒక ఇరవై వేలకు మార్జిన్ ఇచ్చి ఏడు లక్షల ముప్పై వేల వరకు ఈ బండి డీల్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. దీనికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. అదేవిధంగా ఇంజన్ పార్ట్ ఇంజన్ వ్యూ చూసుకున్నట్లయితే ఒక నిమిషం నేను ఇంజన్ వ్యూ కూడా చూపిస్తాను మీకు. దగ్గర ఇంజన్ వ్యూ చూసుకున్నట్లయితే ఇంజన్ వ్యూ చూపి ఈ విధంగా ఉందండి. ఎక్కడ ఇంత మీకు స్క్రాచెస్ కానీ ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ లేవండి. ఇంజన్ ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. ఎక్కడ ఇంత టచ్అప్లు కూడా కాలేదు. మీరు చూసిన ఈ లేబుల్ చూసుకున్నా కానీ ఎంత నీట్గా ఉందో మీకు అర్థమవుతుంది. షోరూమ్ పీస్ ఉన్నట్లు ఉందండి. అదేవిధంగా ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే ఇక్కడ రేడియరు రీడింగ్ ఒకటి, ఇంకా దీన్ని కిలోమీటర్లు చూసుకున్నట్లయితే అండి మనకి ఆరు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అయితే తిరగటం జరిగింది. అలాగే లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. లోపల ఎక్కడ కానీ ఇంత డ్యామేజ్ లేదండి. బండి అయితే ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. టైర్స్ కూడా మీకు చూసిన కానీ టైర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కంపల్సరీగా ఈ బండి కావాలనుకుంటే అదేవిధంగా ఇటు సైడ్ చూపండి, ఇంకా బండి వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. దీని ధర చెప్పాను కండి ఏడు లక్షల ముప్పై వేల వరకు ఫైనల్గా మీకైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా రెండో బండి విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి ఈ బండి కూడా సేల్కి ఉండటం జరిగిందండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్. ఈ బండి మోడల్ చెప్పాను కండి ఇరవై రెండు మోడల్. బండి అయితే ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. ఈ తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. దీని ధర ఈ కస్టమర్ మనకి ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫైనల్గా మీకు ఆరు లక్షల ముప్పై వేలకి అయితే ఈ బండి ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఈ మూడు బళ్ళకి ఎటువంటి ఫైనల్స్ అనేది లేవండి. ఫైనల్స్ లేవు, అన్నీ ఫుల్ క్యాష్ మీద ఉన్నాయి. ఎవరికైనా మీరు ఫైనల్స్ చేయించుకోవాలన్నా కానీ మీరు సింపుల్గా ఫైనల్స్ అనేది చేయించుకోవచ్చు. మీకు దాదాపు నైంటీ పర్సెంట్ మీరు కొన్న ప్రైస్లో నైంటీ పర్సెంట్లో అయితే లోన్ అవుతుంది. ఇంకా సివిల్ స్కోర్ మీద బాగుంటే ఇంకో ఫైవ్ పర్సెంట్ ఎక్కువ మీకు లోన్ అయ్యే అవకాశం ఉంటుంది. తక్కువ బడ్జెట్లో తక్కువ డౌన్ పేమెంట్లో మీరు బండ్లు అనేవి మీరు తీసుకోవచ్చు. కొత్త బళ్ళు తీసుకొని వాటిని ఈఎంఐలు కట్టలేక డౌన్ పేమెంట్లు కట్టలేక ఇబ్బంది పడుకోకుండా ఇవి తీసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. అదేవిధంగా ఈ బండి బండి విషయానికి వచ్చేస్తే ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు. టైర్లు అయితే కొంచెం రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగిందండి. ఈ తిరిగిన కిలోమీటర్లు నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరగటం జరిగింది. అదేవిధంగా దీని ప్రైస్ గట్లా చూసుకున్నట్లయితే చెప్పాను కంటే ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఆరు లక్షల ముప్పై వేలకి అయితే మీకు ఇస్తానని చెప్పారు. నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఇంజన్ వ్యూ చూసుకున్నట్లయితే ఇంజన్ వ్యూ అయితే ఈ విధంగా ఉండటం జరిగిందండి. ఇది కూడా నాన్ యాక్సిడెంట్ బండి, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, పెయింట్లు అనేది ఎక్కడ పడలేదు. అందులో ఇదేంటంటే మనకి ఫుల్ బాడీతో ఉండటం జరుగుతుంది. అలాగే దీని ఇంటీరియర్ అట్లా చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల మూడు వందల యాభై ఆరు కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా చూ చూడండి ఎంత నీట్గా ఉందో, క్లాస్గా. ఇంతవరకు కస్టమర్ డెక్ కూడా ఇంకా పెట్టలేదు దీనికి. నీట్గా యూజ్ చేశారండి బళ్ళు వచ్చేసి మూడు బళ్ళు. బాడీ కూడా బాడీ బాడీ కూడా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. దీంతో పాటు మీకు తార్వాల్ పట్టాలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా ఇచ్చేస్తానని చెప్పారు ఈ బండికి అయితే, ఈ గోల్డ్ కలర్ బండికి వచ్చేసి. అదేవిధంగా మూడో బండి విషయానికి వచ్చేస్తే ఈ బండి కనపడుతుందండి. ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ బండి. దీని ధర ఈ కస్టమర్ ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఒక పదివేలు అయితే డిస్కౌంట్ ఇచ్చి ఇస్తా అని చెప్పారు. దీనికి సంవత్సరం ఫిట్నెస్, రెండు సంవత్సరాల ఫిట్నెస్లో ఉన్న ఈ మూడు బళ్ళకి ఏ బండికైనా సరే అదైతే రీసెంట్గా మనకి ఫిట్నెస్ చేయించడం జరిగింది. మీకు రెండు సంవత్సరాల ఫిట్నెస్ అయితే ఉండడం జరుగుతుంది. దీని ధర చెప్పిన కంటే ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఒక పదివేలు అయితే తగ్గిస్తా అని చెప్పారు. ఇదైతే డెబ్బై వేల చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఇది కూడా బండి అనేది ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. బండి అయితే మన దగ్గరికి ఏ వచ్చినా కానీ ఎక్సలెంట్ కండిషన్లో ఉంటాయండి. లైవ్లో తీసిన వీడియోస్ ఇవన్నీ మనకి ఎవరో వాట్సాప్లో పంపిన వీడియోలు అయితే మన ఛానల్ ఉండవు, మ్యాక్సిమం ఉండవండి. మ్యాక్సిమం కాదు హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. చూసినా కానీ దీని ఇంజిన్ వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉండటం జరిగింది. మూడు బళ్ళు అయితే కత్తిలా ఉన్నాయండి. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే మీరు లేట్ చేయకుండా వచ్చి తీసుకుంటే మీకు దొరుకుతాయి మ్యాక్సిమం నాకు తెలిసి. లేకపోతే మటుకి వేరే కస్టమర్లు తీసేసుకోకపోతే మనం ఏం చేయలేమండి. దీని ఇంటీరియర్ చూస్తున్నాం కదా, ఈ విధంగా అయితే ఉండటం జరిగింది. దీని ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్లు అయితే కాలేదు. డోర్లు కానీ వీళ్ళు కానీ కవర్స్ కూడా లేదు ఇంకా. బాడీ కూడా మీరు చూస్తున్నారు కదా, బాడీ కూడా సూపర్ ఉంది. మూడు బళ్ళ బాడీలు చూస్తున్నా కానీ యాజ్ it is ఏ విధంగా ఉన్నాయో నీట్గా ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది మూడు బాడీలు. కానీ మీకు ఈ రూపాయి పెట్టుబడి లేదండి, డైరెక్ట్ వెళ్ళి మీరు డైరెక్ట్ మీరు ఇంజిన్ ఆయిల్ ఆయిల్ చేంజ్ అనేది కామన్గా అంటే సెకండ్ హ్యాండ్ బళ్ళు అన్నప్పుడు ఆయిల్ చేంజ్ ఒకటి చేసుకొని మీరు డైరెక్ట్ ఫీల్డ్లో తెచ్చేసుకొని కిరాయిలు తోలుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. అక్కడ ఉండేది బండి వచ్చేసి మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో బండి షోరూమ్ నుంచి డెలివరీ జరిగింది. మార్చిలో ఆరు నెలలు అవుతుంది బండి షోరూమ్ నుంచి డెలివరీ అయ్యి. రీడింగ్ అయితే కేవలం ఆరు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నవి. అదే నాన్ యాక్సిడెంట్ బండి అండి. దీని ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఏడు లక్షల ముప్పై వేలకి అయితే మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్.
ఈ బండి మోడల్ చెప్పాను కానీ ఇరవై రెండు మోడలు. దీనికి ఫిట్నెస్ టూ ఇయర్స్ ఫిట్నెస్ ఉంది, వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్లో ఉన్నాయండి మూడు బళ్ళు దీనికైనా. ఈ కస్టమర్ దీన్ని ఆరు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల ముప్పై వేలకైతే మీకు ఫైనల్గా ఈ బండి అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బండి విషయానికి వచ్చేస్తే ఇది కూడా రెండు వేల ఇరవై ఒకటి మోడల్ బండి అండి. ఈ బండి ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఒక పదివేలు తగ్గించి మీకు ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు ఈ బండ్లు ఎక్కడ ఏ ఏరియాలో మనకు కొన్నా కానీ ఈ బండికి ఎటు ఎటువంటి పేపర్లు అయితే పెండింగ్ లేవండి. పేపర్లు అయితే మీకు ఎమ్మటే క్లియర్ చేసిస్తా అని చెప్పారు కస్టమరు. అలాగే ఫైనల్స్ కూడా ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఒకవేళ కంపల్సరీగా ఫైనల్స్ కావాలన్నా కానీ వీళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా మీకు చేయించడం జరుగుతుంది. ఇవి ఉన్న లొకేషన్ వచ్చేసి Mahabubabad లో ఉండటం జరిగిందండి. ఒకవేళ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరికైనా ఈ బళ్ళు కావాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు, షేర్ చేయడం షేర్ చేస్తే మంచిదని నా ఒపీనియన్. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఏమన్నా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపాన్ని తెలియజేయండి. నేను డెఫినెట్గా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.